Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం యాభై ఆరో కీర్తన ఎనిమిదవ వచనం. నా సంచారములను నువ్వు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా. దావీదు తన జీవితంలో చాలా రకాలైన పోరాటాలను అనుభవించాడు. తరమబడిన స్థితిని తాను అనుభవించినట్లుగా మనం చూస్తాం. తన జీవితం అంతా కూడా సౌలు చేత తరమబడ్డాడు, ఫిలిష్తీయుల చేత తరమబడ్డాడు. తర్వాత తన కుమారుడైన అబ్షాలోము చేతిలో నుంచి తప్పించుకోవడానికి కూడా పరిగెత్తిన అనుభవం చూస్తాం. ఇది ఫిలిష్తీయుల చేతిలో తరమబడుతున్నప్పుడు దేవుని సన్నిధిలో తాను చేసిన ప్రార్థన విన్నపముగా ఈ యొక్క మాట మనకు కనబడుతుంది. నా సంచారాలను నువ్వు లెక్కించి ఉన్నావు, నా కన్నీటిని నీ బుడ్డిలో ఉంచావు ప్రభు, అవి నీ కవిలలో కనబడును కదా అంటున్నాడు. తనకి ఎంత గొప్ప నిశ్చయిత ఉందంటే, మనుషుల చేత తరవబడుతున్నప్పటికీ కూడా దేవుడి సన్నిధిలో తాను చేసిన ప్రార్థన విన్నపములకు తను తప్పకుండా జవాబు పొందుతాడని, తన కన్నీళ్లు దేవుని దగ్గరికి చేరతాయని, తను ఖచ్చితంగా విడుదల పొందుతాననే విశ్వాసంతో పలుకుతున్న మాటలను మనం చూస్తాం. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా అనేక రకాలైన పరిస్థితులను బట్టి తరమబడుతున్న స్థితిలో, పరిగెడుతున్న పరిస్థితుల్లో నీవు కూడా ఉన్నావేమో. ఆనాడు దావీదు నా సంచారములను లెక్కించి ఉన్నావు అంటున్నాడు. అంటే ఆయన తనకున్న ప్రతి పరిస్థితుల్లో నుంచి తప్పించబడ్డానికి ఎంత ప్రయత్నాలు చేశాడో, ఎన్ని చోట్లకు తాను పరిగెత్తాడో దేవుడు చూశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా మరి నీ సంచారాలను కూడా దేవుడు లెక్కిస్తున్నాడు. నీ జీవితంలో నీ తరమబడుతున్న స్థితిని కూడా దేవుడు చూస్తున్నాడు. నా పరిస్థితి ఎవరు చూస్తారు? నాకున్న అవసరతలు ఎవరు పట్టించుకుంటారు? నేను చాలా కష్టపడిపోతున్నాను, నా బాధలు చూసే వాళ్ళు ఎవరు లేరని బాధపడిపోతూ ఉంటాం. కానీ దేవుడు సమస్తము చూసే దేవుడై ఉన్నాడు. చాలా అప్పులు పాలైపోయి అప్పులు తీర్చబడే మార్గం లేక ఎంతోమంది సహాయం కొరకు నువ్వు పరిగెత్తిన సందర్భాన్ని కూడా ప్రభువు చూస్తున్నాడు. నీ సంచారాన్ని దేవుడు లెక్కిస్తూ ఉన్నాడు. అద్దింట్లో బాధపడుతూ అనేక ఇల్లు మారుతూ ఉన్న నీ కష్టస్థితిని కూడా దేవుడు చూస్తున్నాడు. ఒకానొక దినాన మేము ఒక రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు కొన్ని పరిస్థితుల్ని బట్టి ఆ రెంట్ హౌస్ ఖాళీ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు దేవుడి సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు చాలా అద్భుతమైన కార్యం జరిగించాడు.
మేము ఇల్లు కట్టాలని కానీ, ఇల్లు కట్టడానికి అవసరమైన ధనము కానీ మా యొద్ద లేనప్పుడు మా ప్రార్థన మొరను ఆలకించి దేవుడు మేము ఉండడానికి ఒక చక్కటి ఇంటిని దేవుడు మాకిచ్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా రకరకాల పరిస్థితులను బట్టి అనేక ఇల్లు మారుతున్నావేమో. దేవుడు నీ కన్నీటిని చూస్తున్నాడు, నీ సంచారాలను కూడా దేవుడు లెక్కిస్తున్నాడు. దేవుడు నీకు ఒక సొంత గృహాన్ని ఇవ్వడానికి కూడా ఆయన ఇష్టం కలిగి ఉన్నాడు. నువ్వు చేయాల్సింది ఏంటంటే కేవలం ప్రార్థన చేయటమే. ఒకవేళ ఈరోజు నీ జీవితంలో చాలా పరీక్షలకు అటెండ్ అవుతున్నావు, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నావు, కానీ జాబ్ పొందని స్థితిలో నీవు ఉన్నావు, విసిగిపోతున్నావు కదా. అయినప్పటికీ కూడా దేవుడు నిన్ను చూస్తున్నాడు, నువ్వు కష్టపడే ప్రతి పరిస్థితిని. నీ జీవితంలో స్వస్థత లేక అనేక హాస్పిటల్ చుట్టూ తిరగడం కూడా ప్రభు గమనిస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు నీ జీవితంలో ఏ పరిస్థితిని నువ్వు అనుభవిస్తున్నా, ఏ కష్టస్థితిని నువ్వు కలిగి ఉన్నా, ఈరోజు నువ్వు చేయాల్సింది ఏంటంటే దావీదు వలె దేవుని సన్నిధిలో మొరపెట్టడం, దావీదు వలె దేవుడి సన్నిధిలో విజ్ఞాపన చేయడం, దావీదు వలె దేవుని సన్నిధిలో విశ్వాసం ఉంచటం. దావీదు అదే చేశాడు. దావీదు యొక్క ప్రతి కష్టస్థితిలో నుంచి దేవుడే విడిపించి అతని జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించాడు. ఈరోజు అదే దేవుడు నీ జీవితంలో నువ్వు ప్రార్థన చేస్తుంటుండగా, నువ్వు మొరపెడుతుంటుండగా, నువ్వు కన్నీరు కారుస్తుంటుండగా నీకున్న ప్రతి పరిస్థితుల్లో నుంచి దేవుడు నిన్ను విడిపించి లేవనెత్తుతాడు. దేవుని యొక్క గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో కూడా నీవు చూస్తావు. నీవు ఇప్పటి వరకు కలిగిన ప్రతి సంచారాలలో నుంచి, ఆ పరిగెత్తిన అనుభవంలో నుంచి దేవుడు నిన్ను విడిపించి నీకు నెమ్మదినిస్తాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకో. దేవుని యొక్క గొప్ప కార్యాలు నువ్వు చూడబోతున్నావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దయగలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలు నీ సన్నిధిలో కన్నీటితో ఉన్నారు, పరిగెత్తే అనుభవంలో ఉన్నారు, సమస్యల వలయంలో చిక్కుకొని ఉన్నారు. ప్రభు, వారందరి జీవితాల్లో నీ గొప్ప కార్యాలు జరిగించి నెమ్మదినివ్వమని బ్రతిమలాడుకుంటున్నాం. అప్పుల బంధకాల నుంచి విడిపించండి, కుటుంబాల్లో సమాధానం దయచేయండి, ఆర్థిక ఇబ్బందులు తొలగించండి, చేస్తున్న పనుల్లో దీవెన దయచేయండి. ప్రభు, వారి హృదయాల్లో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి, వ్యసనాల నుంచి విడుదల దయచేయండి. ప్రభువా, నా తను ఈరోజు ఎంతమంది నాయన పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారో వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ వాగ్దానాన్ని విశ్వాసంతో క్లెయిమ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.